నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉందండి. ఇది టాటా హ్యారియర్ వెహికల్, డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. బండి మోడల్ చూసినట్లయితే 2021 manufacturing, 22 registration. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసుల డోర్ లేదు కూడా రీప్లేస్ కాలేదు. అన్ని 2022లో వచ్చినటువంటి ఉన్నాయి. 76,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. టైర్ కండిషన్ చూసినట్టయితే నాలుగు టైర్లు కూడా 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ అయితే ఉంది. ఇది XTA+ కాబట్టి దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. పానారామిక్ సన్ రూఫ్ అయితే ఉంటుంది. సార్ మీకు vehicle bumper to bumper original అండి వెహికల్ ఇది చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. 2022 ఒకటో నెల రిజిస్ట్రేషన్ బండి, 2021 మ్యానుఫ్యాక్చరింగ్, MRF టైర్లు ఇవి. బండికి ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏం లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. లైక్ షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇది పానారామిక్ సన్ రూఫ్ ఉంటుంది. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. 76,455 కిలోమీటర్లు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. Automatic climate control AC system, auto gear system అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. Company fitted music system. Air bag చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్. ఇది పానారామిక్ సన్ రూఫ్ అయితే ఉంటుంది. ఇది ఇంకా ఎక్కువ చూపిస్తే వీడియో లెంత్ పెరిగిపోతుందని సింపుల్గా అయితే చూపిస్తున్నాను. వెనకాల సీట్స్ కూడా చూసుకోవచ్చు, కొంచెం అంటే కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు. కనీసం ఇది సీట్స్ కిందికి కూడా దిగలేదు. అంటే ఎక్కువ యూజ్ చేస్తే సీట్లు దిగిపోతాయి. చాలా కార్లు పెట్టుకోవడం కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది బండి అయితే. ఇది కొత్త బండి వచ్చేసి 25 లక్షల వరకు అయితే ఉంటుంది, 25-26 లక్షలు. కంపెనీ పంచింగ్స్ తోటి చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది బండి అయితే. బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుందండి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. బాగానే డబ్బులు బ్రో.
ఎక్కడ కూడా కొంచెం రస్టింగ్ ప్రాబ్లం కానీ ఏమీ లేదండి. టోటల్ క్లియర్గా ఉంది బండి. 2021 manufacturing, 22 registration, XTA plus automatic gear system అండి, డీజిల్ కార్. ఇంకా ఫ్రంట్ పొజిషన్ అయితే మొత్తం క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఇది మొత్తం ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్గా ఉంది. బార్ కోడ్ కంపెనీ లేబుల్తో సహా చూసుకోవచ్చు. ఇంజన్ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ అట్లాంటివి అయితే ఏమీ లేవు, పర్ఫెక్ట్గా ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు, మొత్తం క్లియర్గా ఉంది. రెండు సైడ్లు కూడా బానెట్ కూడా బండితో పాటు వచ్చింది, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్ కదా. ఓకే సార్, మళ్ళీ అయితే బండి అయితే మొత్తం క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Tata Harrier XTA plus variant అండి. పానారామిక్ సన్ రూఫ్ బండి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. 2021 manufacturing, 22 registration. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 12,80,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. 2021 manufacturing, 22 registration, first owner vehicle. కేవలం 76,000 కిలోమీటర్ తిరిగింది. Every 1 kilometre showroom track ఉంది. బండి నెంబర్తో పాటే పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా అవైలబుల్గా అయితే ఉంది. Diesel car, automatic transmission vehicle, 12,80,000. Interest ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఓకే సార్, మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. బండి మాత్రం ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్గా ఉందండి. ఇంజన్ పర్పస్ కానీ బాడీ పర్పస్ కానీ ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏం లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.